ఈ వార్తలు మీకు అందిస్తున్నది Telangana reporter news channel.
గ్రామ పంచాయతీలకు కొలువుదీరిన నూతన పాలకవర్గం. సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు ప్రమాణ స్వీకారం. నూతన పాలకవర్గానికి శుభాకాంక్షల వెల్లువ. నూతన పాలకవర్గం చేతికి గ్రామ పంచాయతీ పగ్గాలు. జగిత్యాల జిల్లాలోని మూడు వందల ఎనభై ఐదు గ్రామ పంచాయతీల్లో సోమవారం నూతనంగా ఎన్నికైన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులతో గ్రామ పంచాయతీల్లో నూతన పాలకవర్గం కొలువు తీరింది. గ్రామ పంచాయతీల్లో స్పెషల్ ఆఫీసర్లు, కార్యదర్శులు నూతనంగా ఎన్నికైన వారి చేత ప్రమాణ స్వీకారం గావించారు. అనంతరం సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లను గ్రామ ప్రజలతో పాటు పలువురు పూలమాల వేసి శాలువలతో సత్కరించారు. ప్రమాణ స్వీకారం అనంతరం నూతన పాలకవర్గానికి శుభాకాంక్షలు తెలిపారు. దీంతో సోమవారం నుండి గ్రామ పంచాయతీల్లో నూతన పాలకవర్గంతో గ్రామ పాలన కొనసాగుతుంది. గత రెండు సంవత్సరాల కాలంగా స్పెషల్ ఆఫీసర్ల పాలనకు విముక్తి కలిగి నేటి నుండి నూతన పాలకవర్గం తమ గ్రామ పాలనను ఐదేళ్ల పాటు కొనసాగించనుంది. ఈ నేపథ్యంలో జగిత్యాల నియోజకవర్గంలోని బీర్పూర్ మండలం తుంగూరు గ్రామంలో సర్పంచ్గా ఎన్నికైన అర్షకోట రాజగోపాలరావును, ఉప సర్పంచ్ను మరియు పాలకవర్గ సభ్యులను గ్రామ ప్రజలు, ఎంపీడీఓ ఇతరులు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయనకు వేద పండితులు ఆశీర్వచనాలు అందించి శాలువతో సత్కరించి సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ భీమయ్య, తుంగూరు గ్రామ సర్పంచ్ అర్షకోట రాజగోపాలరావు మరియు ఉప సర్పంచ్ పాలకవర్గంచే ప్రమాణ స్వీకారం చేయించి బాధ్యతలు అప్పజెప్పారు. పండితులచే ఆశీర్వచన కార్యక్రమం ఇదే మొదటిసారి ఈ మూడు వందల ఎనభై ఐదు గ్రామ పంచాయతీల్లో. ఇది మనం గ్రామం బాగుండాలని, ఎందుకంటే ఈ గ్రామంతో మాకు ఉన్న అనుబంధం అలాంటిది. ఈ గ్రామంలో మాకు ఉన్న అనుబంధంతో ఈ గ్రామ పంచాయతీ పాలక వర్గాన్ని ఈ రోజు ఆశీర్వదించడానికి వేద పండితులను తీసుకొని ఇక్కడికి రావడం జరిగింది.
యొక్క తుంగూరు లక్ష్మీ నరసింహస్వామిని మరియు కొండగట్టు ఆంజనేయ స్వామిని, ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామిని మరియు వేములవాడ రాజరాజేశ్వర స్వామి, మన జిల్లాలో ఉన్నటువంటి కాళేశ్వర ముక్తేశ్వర స్వామి కృపా కటాక్షణ ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. స్వస్తి మంత్రా సఫలా సంతు. వేదోక్తం పరిపూర్ణ ఆయుష్య విరుద్ధిరస్తు, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
ఈ గ్రామం అభివృద్ధి చెందాలని, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని, ఈ పాలక వర్గం మరింతగా ముందుకు వెళ్తూ అందరూ ఒకరికొకరు సమిష్టిగా గ్రామాభివృద్ధికి పాటుపడాలని ఈ సందర్భంగా కోరుకుంటూ
పనులు తీసుకొని సక్రమంగా.
ఈ వార్తలు మీకు అందిస్తున్నది Telangana reporter news channel.